Reply for education minister గారు. Reply for education minister గారు. Reply for education minister గారు. ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఓకే ఓకే కూర్చోండి, కూర్చోండి. ప్లీజ్ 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 కూర్చోండి. చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి, అయిపోయింది, కూర్చోండి ప్లీజ్. కూర్చో కూర్చోండి చంద్రశేఖర్ రెడ్డి గారు, కూర్చోండి. మీకు అయింది, కూర్చోండి. మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే పంపించండి. మినిస్టర్ గారు ఒక్క నిమిషం, మినిస్టర్ గారు ఒక్క నిమిషం, వన్ మినిట్ వన్ మినిట్. ఏ
Thank you sir. Sir
కూర్చోండి, మీరు అయిపోయింది, మీ టైం అయిపోయింది, కూర్చోండి. మీ టైం అయిపోయింది, కూర్చోండి. నా మీరు ఏం మాట్లాడినా కుదరదు, కూర్చోండి, కూర్చోండి. చంద్రశేఖర్ రెడ్డి గారు మీరు కూర్చోమన్నప్పుడు కూర్చోవాలి, ఇంకా అయిపోయింది, మీకు ఇచ్చిన టైం క్లోజ్. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఇంకా మీరు మీరు ఏం చెప్పినా అది రికార్డు కాదు, మీరు ఏం చెప్పినా అది రికార్డు కాదు, మీరేం చెప్పినా రికార్డు కాదు. కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోవాలి, కూర్చోవాలి చంద్రశేఖర్ రెడ్డి గారు. నా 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 మీరు కూర్చో, ఎవరు పంపించండి, పంపించండి. నా ఎల్ఓపి గారు కూర్చోండి, కూర్చోండి. నా నా ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు కూర్చోండి, ఇంకా మీరు కూర్చోండి.
sir అధ్యక్ష
రాంభూపాల్ రెడ్డి గారు, రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి. What is this? Rambhupal Reddy గారిని కూర్చోమనండి ముందు. నా నా రాంభూపాల్ రెడ్డి గారు అన్న కూర్చోండి, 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 కూర్చోండి. రాంభూపాల్ రెడ్డి గారు, రాంభూపాల్ రెడ్డి గారు
సౌరవ్ గౌర్ గారు ఫోన్ చేశారా లేదా అది తెలుసుకోండి సార్ చాలు. పదిహేడు మందికి ఫోన్ చేశారు సార్. పదిహేడు మంది దగ్గర ఆయన చేసిన ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు రిజిగ్నేషన్ చేశారు. రిజిగ్నేషన్స్ లో మెన్షన్ చేశారు from the oral instructions from the state government, state council of higher education mention చేశారు. ఆ రిజిగ్నేషన్ రిజైన్ చేయండి.
ప్లీజ్ ప్లీజ్
మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ కోరుతా ఉన్నాం సార్. మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ ఉన్నాము ఖచ్చితంగా మీరు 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 ఆ మాట మీద నిలబడాలి.
కూర్చోండి, కూర్చోవాలి, కూర్చోవాలి, దయచేసి కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
మాకు ఎంక్వైరీ
చంద్రశేఖర రెడ్డి గారు, నా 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 ఇది మంచి పద్ధతి కాదు, మీరు కూర్చోండి. అరే కూర్చోమంటే
ఎంక్వైరీ చేస్తాను సార్, నేను ఇస్తాను సార్, మేము ఇస్తాం ఎవిడెన్స్.
మీరు చెప్పేది ఇంకా ఏమీ రికార్డు కాదు, మీరు ఎవరు చెప్పేది ఇక్కడ రికార్డు కాదు. కూర్చోండి, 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 కూర్చోమనండి, కూర్చోమనండి, మీ వాళ్ళందరూ కూర్చోమనండి, కూర్చోమనండి. సార్ మీరు మీ వాళ్ళందరూ కూర్చుంటే మీరు మాట్లాడండి. నా కూర్చోండి, కూర్చోండి. ఎల్ఓపి గారు మీరు మాట్లాడతారా? మీరు మాట్లాడితే మీ వాళ్ళందరూ కూర్చోమనండి, దయచేసి కూర్చోండి.
ఇంతకుముందు మీరు బ్రేక్ ఇవ్వక ముందు జరిగిన డిస్కషన్లో గౌరవ మంత్రి గారు ఒక విషయం అడిగారు. ఏం విషయం అడిగారు? ఏదైనా ఏదైనా రుజువు ఉంటే చెప్పండి, నేను ఎంక్వైరీ చేస్తాను, దాని మీద చెప్తాను. ఇప్పుడు సభ్యుడు క్లియర్ కట్గా ఎవరైతే వీసీలు రాజీనామా చేశారో రాజీనామా చేసిన లేఖల్లోనే ఓరల్గా మాకు వచ్చి అధికారం నుంచి మాకు ఫోన్ వచ్చింది, స్టూడెంట్స్ అధికారం నుంచి, ఆ ఫోన్ నేపథ్యంలో నేను రాజీనామా చేస్తున్నాను, మమ్మల్ని అడిగారని చెప్పి వాళ్ళే రాశారు. రాసినట్టుగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని ఆయన చెప్తున్నారు. సో కాబట్టి ఈ ఆధారం మీద ఏంటి ఎంక్వైరీ? మీకు చర్చ
లోకేష్ గారు అయింది అన్నమాట.
అధ్యక్ష, నన్ను ఇప్పుడు ఎవరు రాజీనామా చేయించమన్నారు, ఎవరు చేయమన్నారు అనేది, ఎవరు ఫోన్ చేశారు అనేది వాళ్ళు ఇప్పుడు ఒకరేమో పలానా వ్యక్తి చెప్పారు, ఒక ఐఏఎస్ అధికారి పేరు చెప్పారు, ఒకరేమో యాప్షీ నుంచి ఎవరో ఫోన్ చేశారు. నాకు తెలిసినంత వరకు మేము ఎవరూ ఫోన్ చేయలేదు అధ్యక్ష. ఆ వివరాలు ఇమ్మనండి, will take action అని నేను ఆల్రెడీ చెప్పాను. We are ready to take action. Thank you.
వివరాలు ఇవ్వండి.
సింపుల్.
మేము అడుగుతుంది ఎంక్వైరీ అడుగుతున్నాం, ఇవ్వండి మీరు యాక్షన్స్ కూడా. మేము యాక్షన్ ఆయన ఆయన మా సభ్యుడు సభ్యులు వచ్చి సభ్యులు వచ్చి ఏం మాట్లాడు మేము మాట్లాడతా.
తోట త్రిమూర్తులు గారు, మేము హామీ ఇచ్చింది ఒకసారి పూర్తి చేయను. తోట త్రిమూర్తులు గారు ఒక మాట అన్నారు, ఎంక్వైరీ చేస్తాను, నేను టేక్ యాక్షన్ అంటే అదే కదా యాక్షన్, ఎంక్వైరీ కదా.
ఏమని విచారణ అంటే ఏమని
అరే ఎంక్వైరీ చేస్తానన్నా కదా సార్, వివరాలు విచారణ కావాలా ఎంక్వైరీ కావాలా, రెండు ఒకటే sir.
సార్, ఇంగ్లీష్లో ఎంక్వైరీ, తెలుగులో విచారణ.
Both are one and the same,
LOP గారు clarity అడుగుతున్నారు.
both are one and the same.
Please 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 మంత్రి గారు క్లారిటీ అడుగుతున్నారు.
మంత్రి గారు క్లారిటీ అడుగుతున్నారు.
ఏ ఏమని
ఎంక్వైరీ కావాలా విచారణ కావాలా అంటాడు.
ఎంక్వైరీ విచారణ రెండు ఒకటే చేస్తారు. ఎంక్వైరీ ఆయన చెప్పిన ఇంగ్లీషు, విచారణ వచ్చి మాకు తెలిసిన తెలుగు, మాకు తెలిసిన తెలుగు, వారు తెలిసిన ఇంగ్లీషు, రెండు ఒకటే.
ఆహా, అంటే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంటల్ ఎంక్వైరా జ్యుడిషియల్ ఎంక్వైరా?
వారు వారు ఏ ఎంక్వైరీ, మేమైతే జ్యుడిషియల్ ఎంక్వైరీ కావాలి, లేదు ఏ ఎంక్వైరీ అయితే పర్వాలేదు, ఎంక్వైరీ చేయండి.
ఆయన ఏ ఎంక్వైరీ చేసినా ఓకే,
ఇక్కడ డిస్కషన్ ఎంక్వైరీ చేయండి. మీరు ఎంక్వైరీ ఎంక్వైరీ అయితే చెప్పండి.
కూర్చో. ఓకే ఓకే
ఏ మా అంగీకరించే ఎంక్వైరీకి చెప్పనండి చెప్పండి చెప్పండి చెప్పండి.
చెప్పారుగా.
అధ్యక్ష ఇవ్వమనండి డీటెయిల్స్ మీ ద్వారా ఇస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటే we'll order.
ఇంకేంటి చెప్పాం కదా, అది కాదు.
I have agree to it, will order enquiry. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగింది ఏంటి, ఇరవై నాలుగు ఏం జరిగిందో మొత్తం ఎంక్వైరీ ఆర్డర్ ఇస్తున్నాను. ఒక నిమిషం, ఒక నిమిషం సార్. అరే ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు బ్రదర్, ఎందుకు భయపడుతున్నారు? అధ్యక్ష నేనేం చెప్పా?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష నేనేం చెప్పాను? ఒక నిమిషం అనిత గారు, ఒక నిమిషం. నేను నా స్పీచ్ లో కూడా మీరు రికార్డులు తీయండి. నేను గతంలో కూడా నేను ఇచ్చిన హామీ ఏంటంటే, ఇది ఇప్పుడే ఒక గంట ముందర చెప్పింది ఏంటంటే, ఆధారాలు ఉంటే ఇవ్వండి, ఎవరు చేశారు ఏంటనేది. ఇప్పుడు రాజీనామా లేఖ కూడా అన్నారు కదా, వీళ్ళకైతే నేను చేసి దానిపైన తప్పనిసరిగా ఎంక్వైరీ చేయాలా, విచారణ చేయాలా, అది వీడు నంబర్ వన్. నంబర్ టూ, నేను స్పీచ్ లో కూడా చెప్పాను అధ్యక్ష, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన అవకతవకల పైన కూడా తప్పనిసరిగా ఎంక్వైరీ చేస్తాం. That's all I'm trying to say అధ్యక్ష.
ఏనుండి.
That's all.